హాయ్ ఫ్రెండ్స్, మీరు ఎన్నో చోట్ల సర్వపిండి తినుంటారు, కానీ మా అత్తయ్య గారి స్టైల్లో ఒక్కసారి సర్వపిండి చేసుకొని తినండి. ఎప్పుడు ఇలాగే చేసుకొని తింటారు, ఇలాగే కావాలంటారు. మా అత్తయ్య గారు చేస్తూ ఉంటే నేను వీడియో తీసి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ముందుగా ఒక గిన్నెలో రెండు గ్లాసుల బియ్యపిండి తీసుకోవాలి. ఒక మిక్సీ జార్లో ఎల్లిపాయలు, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, జీలకర్ర, ఉప్పు అన్నీ తగినంత తీసుకొని స్మూత్గా మిక్సీ పట్టాలి ఫ్రెండ్స్. తర్వాత వేరుశనగ గింజలు ఫ్రై చేసి ఇలా చిన్న చిన్న పప్పులుగా చేయాలి. ఇవి కొంచెం ఎక్కువ క్వాంటిటీ వేసుకున్న టేస్ట్ బాగుంటుంది ఫ్రెండ్స్. హెల్త్కి కూడా వేరుశనగ గింజలు చాలా మంచిది. తర్వాత ముందుగా మనం తీసుకున్న బియ్యపిండి ఉంది కదా, అందులో మిక్సీ చేసిన మిశ్రమాన్ని, వేరుశనగ గింజలను, నువ్వులను కూడా కొద్దిగా వేసి వాటర్ కలుపుతూ చపాతీ పిండిలా ముద్దగా చేసుకోవాలి ఫ్రెండ్స్. నువ్వులు కూడా కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు ఫ్రెండ్స్, కాల్షియం ఎక్కువగా ఉంటుంది నువ్వుల్లో, అవి కూడా ఎక్కువ వేసుకోవచ్చు. కొత్తిమీర, కరివేపాకు కూడా కడిగి కట్ చేసి పెట్టుకున్నది వేసుకోవాలి, అవి కూడా ఎక్కువే వేసుకోవచ్చు. ఇవన్నీ కూడా హెల్త్కి చాలా మంచిది ఫ్రెండ్స్. సింపుల్గా అయిపోతుంది, తొందరగా అయిపోతుంది, మంచి హెల్దీ ఫుడ్ కూడా ఇది. చూడండి ఎలా కలుపుతున్నారో, ఇలా ఈ కన్సిస్టెన్సీలో కలుపుకోవాలి. సర్వపిండి చేయటానికి గిన్నెలు వేరుగా ఉంటాయంట ఫ్రెండ్స్. మీరు ఎప్పుడైనా చూసారా? చాలామంది ఇంట్లో ఉన్న కడాయిలో కూడా చేస్తారు. అయితే గిన్నెలు కూడా వేరుగా ఉంటాయి. వాటిలో చేపల కూర చేసుకోవచ్చు, ఈ సర్వపిండి లాంటి వాటివి కూడా చేసుకోవచ్చు. అత్తయ్య గారి ఇంట్లో అయితే రెండు గిన్నెలు ఉన్నాయి అలాంటివి. చూడండి, చేత్తో ఇలా కదుపుతూ జొన్న రొట్టె చేస్తారు కదా, అలా కొద్దిగా ఒక ముద్దలా చేసి పక్కన పెట్టారు. తర్వాత సర్వపిండి చేసే గిన్నెని తీసుకున్నారు, అందులో ఆయిల్ పోసారు. ఆయిల్ వేసిన తర్వాత దాని మీద ముందుగా ముద్ద చేసి పెట్టుకున్నారు కదా, దాన్ని స్ప్రెడ్ చేస్తున్నారు. చూడండి, పలచగా చేయాలి ఫ్రెండ్స్. ఇది చూస్తే మీకు కొంచెం మందంగా అనిపిస్తుంది, కానీ పలచగా వస్తుంది. పలచగా చేయాలి. ఒకవేళ సరిపోకపోతే కొద్దిగా పక్కనున్న బియ్యపిండి ముద్దని తీసుకొని ఇంకొంచెం వేసుకొనైనా చేసుకోవాలి. చూడండి మా అత్తయ్య గారు ఎలా ఇస్తున్నారో అదే స్టైల్లో మీరు చేసుకోండి, సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్. ఇది నేను చెప్పటం కాదు, మీరే కామెంట్స్లో పెడతారు చాలా బాగుంది టేస్ట్ అని.
ఇలా చేసిన తర్వాత హోల్స్ చేయాలి, అక్కడక్కడ వేలితో ఇలా హోల్స్ చేయాలి. ఇలా హోల్స్ చేసిన తర్వాత మళ్ళీ ఒక రెండు స్పూన్ల ఆయిల్ అందులో వేసుకోవాలి, ఆ హోల్స్లో వేయాలి. అంతే ఫ్రెండ్స్. ఇంకా ఆ స్టవ్ వెలిగించి ఆ గిన్నెని స్టవ్ మీద పెట్టేసి మూత పెట్టడమే. ఒక ఫైవ్ మినిట్స్ ఉంటే సరిపోతుంది ఫ్రెండ్స్. అత్తయ్య గారి ఇంట్లో రెండు ఉన్నాయి అలాంటి గిన్నెలు, రెండిటి మీద ఒకేసారి పెట్టేస్తే ఫాస్ట్గా అయిపోతుందని రెండు పెడుతున్నారు, ఒకదాని తర్వాత ఒకటి. ఇవి కొంచెం వెడల్పు ఉండడం వల్ల సర్వపిండి రావడం కూడా కొంచెం పెద్దగా వస్తుంది ఫ్రెండ్స్. ఇందులో మీకు నచ్చితే మీరు పచ్చి శన శనగపప్పు కూడా వేసుకోవచ్చు, అది మీ చాయిస్. ఇంకా కొన్ని కొన్ని ఇంగ్రీడియంట్స్ మీకు నచ్చినవి మీరే యాడ్ చేసుకోవచ్చు. కొంతమంది ఉల్లి ఆకులు కూడా వేస్తారు ఫ్రెండ్స్, అవి కూడా వేసుకోవచ్చు కొత్తిమీర కరివేపాకుతో పాటు. చూడండి, ఒక టెన్ మినిట్స్ అయిన తర్వాత కొంచెం రెడ్ కలర్లో వచ్చి కనిపిస్తుంది చూసారా, ఫ్రై అయినట్టుగా అక్కడ హోల్స్ చేశారు కదా, ఆ హోల్స్ చేసిన దగ్గర కనిపిస్తుంది. ఇలా మధ్య మధ్యలో కదుపుతూ ఉండాలి ఫ్రెండ్స్, ఆయిల్ మొత్తం స్ప్రెడ్ అవుతుంది, మంచిగా కాలుతుంది ఇది. దీన్ని దోశని తిప్పినట్టు ఇంకోవైపు తిప్పక్కర్లేదండి, స్పూన్తో కానీ ఇలా నైఫ్తో కానీ ఇలా అంటే చూడండి ఈజీగా పైకి వచ్చేసింది. దానిని తీసి ఇలా వేసుకోవటం. ఇంకో సైడ్ సెకండ్ సైడ్ తిప్పక్కర్లేదు, ఒక సైడ్ కాలితే సరిపోతుంది. ఇలా తీసేసుకోవడం ఫ్రెండ్స్. ఇంకా అయిపోయింది మన టేస్టీ టేస్టీ సర్వపిండి. చూడండి ఎంత బాగుందో, అడుగున ఎర్రగా ఫ్రై అయ్యి. ఇదిగోండి ఇలా కలుపుకోవాలి. వెంటనే అయిపోతుంది ఫ్రెండ్స్, ఎక్కువ టైం కూడా పట్టదు ఇది. చాలా తొందరగా అయ్యే వంట అని కూడా చెప్పొచ్చు ఇది. తిన్నప్పుడు కూడా హెవీగా కడుపు నిండిపోతుంది, ఒక రెండు తింటే చాలు కడుపు నిండిపోతుంది. చూడండి ఎలా ఈజీగా అయ్యాయో. మేమైతే సమ్మర్ కదా, మా అత్తయ్య గారి ఇంటికి వచ్చాము. ఇలా అందరూ కలిసి కూర్చొని తింటుంటే ఎంత సరదాగా అనిపించిందో. మన ఇంట్లో మనం చేసుకొని తినటం కంటే మన అనుకున్న మన బంధువుల ఇంటికి వెళ్ళి వాళ్ళు చేసి పెట్టినవి ఇలా తింటుంటే ఆ సరదానే వేరు కదా ఫ్రెండ్స్. ఎప్పుడూ మన వంటలేనా? నేను కూడా బయట కూర్చొని ఈవినింగ్ టైంలో స్నాక్స్ టైప్లో ఇది తినండి, చాలా చాలా బాగుంటుంది. తిన్న తర్వాత కామెంట్ చేయండి ఫ్రెండ్స్ ఇది ఎలా ఉందో.
Thank you friends, subscribe my channel.
Please subscribe.
ఇంకా like
Like and subscribe. Bye bye.
like share
And subscribe.
<laughs> Thank you friends.
Thank you friends.
Like చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి friends. Thank you friends, subscribe my channel.